ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఎవ్వరూ చూడనటువంటి ఫలితాలను మొన్న ఎన్నికల్లో జరిగినటువంటి ఎన్నికల్లో చూసాం మనం. రెండు వేల పంతొమ్మిదిలోనే ఇరవై మూడు సీట్లకే chandrababu పరిమితం అయితే ఇదేం రికార్డు, చారిత్రాత్మక రికార్డు ఇది, ఇదే చిన్న చితక రికార్డు కాదు. జగన్మోహన్ రెడ్డి ఆ లెవెల్లో గెలిచారు అంటే ఎంత దారుణంగా తెలుగుదేశం పార్టీని ప్రజలు తొక్కాలనుకున్నారు అనే అంశాన్ని చాలా స్పష్టంగా తెర మీద తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు దాన్ని మించి కేవలం పదకొండు సీట్లకే ఈయన్ని పరిమితం చేయడం, జగన్మోహన్ రెడ్డిని పరిమితం చేయడం అనేది భారీ ఎత్తున ఇది ఒక డిస్కషన్ పాయింట్ గా మారినటువంటి పరిస్థితి. సో ఈ ఇట్లాంటి వ్యవహారాల నేపథ్యంలో chandrababu Naidu యొక్క ప్రమాణ స్వీకారానికి జగన్మోహన్ రెడ్డి ఫోన్ ద్వారా ఆహ్వానించే ప్రయత్నం చేశామని, ఆయన అందుబాటులో లేరని కూడా తెలుగుదేశం మీడియా ఎక్కువగా స్ప్రెడ్ చేస్తుంది. కానీ ఆయన గతంలోనే టీవీ నైన్ ఇంటర్వ్యూలో, అది ట్రోలింగ్ కూడా అయింది ఆ వీడియో, అందులోనే చాలా క్లియర్గా చెప్పారు, నాకు అసలు ఫోన్ లేదు, నాకు నెంబరే లేదు, నేను మొబైలే వాడను అనేసి. మరి వీళ్ళు ఎవరి ద్వారా ట్రై చేశారు? పార్టీ పెద్దల ద్వారా ట్రై చేశారా? వైఎస్ భారతి గారి మొబైల్కి ఏమైనా వీళ్ళు కాల్ చేశారా? మరి ఎందువల్ల జగన్మోహన్ రెస్పాండ్ అవ్వలేదు అనేది ఆసక్తికర అంశం. అయితే జగన్మోహన్ రెడ్డి రాలేదు, లేకపోతే ప్రమాణ స్వీకారానికి ఫోన్ ఎత్తలేదు అంటే జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రమాణ స్వీకారం టైంలో కూడా chandrababu అటెండ్ అవ్వలేదు కదా. అవ అవసరం అయితే లేదు, కానీ ఒక మంచి పరిణామం కింద కన్సిడర్ చేయొచ్చు దాన్ని. నిజంగా ఒక మాజీ ముఖ్యమంత్రి కొత్తగా ఎన్నికబడినటువంటి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి అడుగు పెడితే నిజంగా ఆ వ్యక్తికి దండం పెట్టచ్చు. ఎందుకంటే అదొక మంచి సంస్కృతి. అలా వచ్చిన వ్యక్తి chandrababu అయినా జగన్ అయినా కూడా ఆ మంచి సంస్కృతిని ముందుకు తీసుకెళ్లే ఆలోచనలో వాళ్ళు అలా రావడాన్ని మెచ్చుకోవచ్చు. కానీ శత్రువుల్లాగా ఒకళ్ళ చొక్కా గల్లాలు ఒకళ్ళు పట్టుకునేంత వరస్ట్ రాజకీయాలు చేస్తున్న వీళ్ళిద్దరిని ఎవరిని ఎక్స్పెక్ట్ చేయలేం. ఈరోజు జగన్ ప్రమాణ స్వీకారం చేస్తూ ఉన్నా అప్పుడు chandrababuని ఎక్స్పెక్ట్ చేయలేం, chandrababu చేస్తున్నారు కాబట్టి జగన్ కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేం. అయితే ప్రమాణ స్వీకారం రోజే జగన్మోహన్ రెడ్డి కొన్ని కీలక నిర్ణయాలు, కొన్ని ఆసక్తికర నిర్ణయాలు, చెప్పాలంటే ఒక భయంకరమైన నిర్ణయాన్ని ఆయన తీసుకున్నట్టు తెలుస్తుంది. కొద్ది రోజుల్లోనే, ఒక ఐదారు రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ మొదలు కాబోతుంది. కరెక్ట్గా ఐదు రోజులు ఉంది, పదిహేడు జూన్ మొదలవబోతుంది. అయితే ఈ మొదలవుతున్నటువంటి అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి రారు, ఆయన పారిపోతారు, ఆయన దూరంగా ఉంటారు, ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఫేస్ చేయలేరు వీళ్ళందరినీ. ఎందుకంటే ఇన్నాళ్ళు వైసీపీ తీవ్రంగా తెలుగుదేశం పార్టీని, ఆ పార్టీ శ్రేణుల్ని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి మనం చూసాం అసెంబ్లీలో. పైగా పవన్ కళ్యాణ్ జీవితంలో ఎప్పుడూ పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలవకూడదని కోరుకున్న జగన్ కి నేరుగా అదే పవన్ కళ్యాణ్ భారీ మెజారిటీతో అసెంబ్లీలో కనిపించడం, అట్లాగే మంగళగిరి నుంచి భారీ మెజారిటీతో లోకేష్, ఇవన్నీ వీళ్ళందరినీ కూడా ఫేస్ చేయగలరా ఆయన అసెంబ్లీలో అనేటువంటి డిస్కషన్స్ నడుస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా వస్తాను అనేసి ఆయన నిర్ణయం తీసుకుని తన పార్టీ శ్రేణులకు చెప్పి తన పదకొండు మంది, అంటే తాను తన పది మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీకి వెళ్ళడానికి జగన్ సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. వెనకడుగు వేసే ప్రసక్తే లేదని రానున్న ఐదు సంవత్సరాల అసెంబ్లీలో ఉండి పోరాటం చేసి ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా ఒక ఎమ్మెల్యేగా అయినా సరే పోరాటం చేసి ప్రజలకి వైసీపీ యొక్క గొంతుకుని వినిపించే ఆలోచనలు ఆయన ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే స్పీకర్ని ఎవరిని తీసుకుంటారు, రఘురామ కృష్ణరాజుని తీసుకుంటే ఎట్లా ఉంటుందనే దాని మీద కూడా డిస్కషన్లు నడుస్తున్నాయి. సో జగన్ మాత్రం అసెంబ్లీకి మానే ప్రసక్తి లేదు, అందరినీ ఫేస్ చేస్తానని, ప్రజల యొక్క సమస్యల మీద గళమెత్తుతానని నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ నిర్ణయం ఎట్లా ఉందనేది కామెంట్ చేయండి.